కొండలు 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 ఉన్నావు, శబరి కొండలు ఉన్నావు, ఓ అయ్యప్ప స్వామి.
కొండల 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 కొండలు ఉన్నావో, శబరి కొండల ఉన్నావో, స్వామి అయ్యప్ప స్వామి.
కొండలు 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 ఉన్నావు, శబరి కొండలు ఉన్నావు, ఓ అయ్యప్ప స్వామి.
కొండల ఉన్నావో, శబరి కొండల ఉన్నావో, నీకు అయ్యప్ప స్వామి.
గణ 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 గంటలు కొడుతున్నా, నీ గుడి గంటలు కొడుతున్నా, నీకై అయ్యప్ప స్వామి.
గంటలు కొడుతున్నాం, గంటలు కొడుతున్నాం, నీకు అయ్యప్ప స్వామి.
గణ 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 గంటలు కొడుతున్నా, నీ గుడి గంటలు కొడుతున్నా, నీకై అయ్యప్ప స్వామి.
గంటలు కొడుతున్నాం, నీకు గంటలు కొడుతున్నాం, నీకు అయ్యప్ప స్వామి.
స్వామి రావామం మేలుకోవా, ఏలుకోవా మా మేలు చూడవా. ఓం స్వామియే, ఓం స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ యొక్క భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సాంకేతిక నిపుణులు, ప్రెస్ వారికి మరియు ఇక్కడికి చేరుకున్న అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకి మరియు భక్తాగ్రేసులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. శ్రీ హరిహరపుత్ర, శ్రీ ధర్మశాస్త్ర, శ్రీ అయ్యప్ప స్వామి మీ అందరికీ తన కరుణా కటాక్షాలు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క అయ్యప్ప స్వామి భజన మహాపడి పూజ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ మొగిలి గ్రామస్తులకు మరియు గురుస్వాములకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. స్వామియే
స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడగా ఉండునురా.
అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్ప స్వామి.
ఎంతో చిన్నది జీవితం, నిద్దురలోనే సగం హతం. ఉన్నంతలో ఏ కొంతైనా అయ్యప్పను సేవించరా.
అయ్యప్ప అయ్యప్ప స్వామియే, అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
శీతల స్నానం భూతల శయనం ఏకభుక్తమే మహాప్రియం. బ్రహ్మచర్యముతో దీక్షను చేసి అయ్యప్పను సేవించరా.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
పంబా నదిలో స్నానము చేసిన కలుగును ఎంతో పుణ్యము. ఇరుముడి మూటను శిరమున దాల్చి శబరి కొండకు చేరరా.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
దేహ బలందా పాద బలందా నామ బలముతో కొండ ఎక్కితే దేహ బలమును ఇచ్చునురా.
పాద బలంద వేద బలంద
జ్ఞాన బలముతో కొండ ఎక్కితే ముక్తి పదమును చేర్చునురా.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
శరణం శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప,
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 స్వామి శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి.
స్వామియే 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 స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప. స్వామియే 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 స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. எங்கே மணக்குது சந்தனம், எங்கே மணக்குது ஐயப்ப சாமி கோவில் சந்தனம் மணக்குது.
நடக்குது சந்தனம் எங்கே நடக்குது? ஐயப்ப சாமி கோயிலில் சந்தனம் நடக்குது.
என்ன மணக்குது மலலே என்ன மணக்குது, இன்பமான ஊதுவதி அங்கே மணக்குது.
எங்கே நடக்குது சந்தனம்? எங்கே நடக்குது? ஐயப்ப சாமி கோயிலில் சந்தனம் நடக்குது.
எங்கே மணக்குது ஐயோ எங்கே மணக்குது, எங்கே மணக்குது ஐயோ எங்கே மணக்குது. வீரமணி கண்ட சந்நிதியில் நெய் மணக்குது, திருநீர் மணக்குது, பன்னீர் மணக்குது. ஆண்டவனின் சந்நிதியில் அருள் மணக்குது, ஆண்டவனின் சந்நிதியில் அருள் மணக்குது. ஐயப்ப சாமி மார்க்கத்துள்ளே அன்பு மணக்குது.
எங்கே நடக்குது சந்தனம்? எங்கே நடக்குது? ஐயப்ப சாமி கோயிலில் சந்தனம் நடக்குது.
பள்ளிக்கட்டு சுமந்துக்கிட்டால் பக்தி வருகிறது, அந்த பனிமலையில் ஏறிடவே சக்தி பிறக்குது. பள்ளிக்கட்டு சுமந்துக்கிட்டால் பக்தி வருகிறது, அந்த பனிமலையில் ஏறிடவே சக்தி வருகிறது. பகவானை பார்த்து விட்டால் பாவம் அழிக்குது, பகவானை பார்த்து விட்டால் பாவம் அழிக்குது. அந்த 18ஆம் படி போட்டால் வாழ்வு கிடைக்குது.
எங்கே நடக்குது சந்தனம்? எங்கே நடக்குது? ஐயப்ப சாமி கோயிலில் சந்தனம் நடக்குது.
சுவாமி தின்னக தோம் தோம், சுவாமி தின்னக தோம் தோம், ஐயப்ப தின்னக தோம் தோம், ஐயப்ப தின்னக தோம் தோம். பேச்ச சொல்லி ஆடும்போது மனமும் துள்ளது, ஐயன் பேரழகை காண உள்ளம் ஆசை கொள்ளது. பேச்ச சொல்லி ஆடும்போது மனமும் துள்ளது, ஐயன் பேரழகை காண உள்ளம் ஆசை கொள்ளது. காட்டுக்குள்ளே சரணங்கோத்த வாணி விழிக்குது, காட்டுக்குள்ளே சரணங்கோத்த வாணி விழிக்குது. கிட்ட வரது குத்தங்கூட்ட காட்டிக்கிட்டு இருக்குது.
எங்கே நடக்குது சந்தனம்? எங்கே நடக்குது? ஐயப்ப சாமி கோயிலிலே சந்தனம் நடக்குது.
ஐயப்ப சாமி கோவிலில் பூங்காவனா தோப்புக்குள்ளே பவனி வருகிறா, ஐயன் வேங்கையனை ஏறி வந்து வரமும் கொடுக்கிறா. பூங்காவனா தோப்புக்குள்ளே பவனி வருகிறா, ஐயன் வேங்கையனை ஏறி வந்து வரமும் கொடுக்கிறா. நோம்பிலிருந்து வருவோரை தாங்கி நிற்கிறா, நோம்பிலிருந்து வருவோரை தாங்கி நிற்கிறா. அந்த ஓங்கார நாதத்துள்ளே எழுந்து வருகிறா.
நடக்குது சந்தனம்? எங்கே நடக்குது? ஐயப்ப சாமி கோயிலிலே சந்தனம் நடக்குது.
சாமி ஐயப்பா சரணமையப்பா, சரணமையப்பா.
అయ్యప్ప స్వామి అయ్యప్ప
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప
స్వామి అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామియే
స్వామి భజన ప్రశాంతంగా జరుగుతుంది. స్వాములు దయచేసి, స్వాములు దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. భజన సవ్యంగా జరగాలి. మాట్లాడద్దండి, దయచేసి మాట్లాడద్దండి. ప్రశాంతంగా జరగాలి భజన. స్వామి స్వామి పడిపూజ జరుగుతూ ఉంది. దయచేసి కన్ని పడిపూజ అయిపోయింది, కన్ని పూజ చేస్తున్నారు. దయచేసి మీరు అల్లరి చేశారంటే మంత్రోచ్చారణ మీకు అర్థం కాదు. కన్ని పూజ చేసుకోండి, ఒక్కరొక్కరు పోండి, అల్లరి చేయద్దండి. స్వామి ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే.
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 స్వామి విల్లాలి వీరునికి స్వామి విల్లాలి వీరునికి స్వామి వీరమణి కంఠునికి స్వామి వీరమణి కంఠునికి
ఆనందమే, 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 ఆనందమే.
ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే.
ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే. ఆనందమే
నాకు స్వామి మామలై వాసునికి స్వామి మదగజ వాసునికి స్వామి నీలిమల వాసునికి స్వామి నిత్య బ్రహ్మచారికి
ఆనందమే ఆనందమే, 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 ఆనందమే.
ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే.
ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే.
స్వామి నందవాసునికి స్వామి పంపావాసునికి స్వామి పార్వతీ
ఆనందమే, ఆనందమే, ఆనందమే,
స్వామి ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి
ఆనందమే ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే.
స్వామి.
ఆనందమే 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 ఆనందమే.